కొలువు విరిసెనిదే గోవిందుడు, కొలువు విరిసెనిదే గోవిందుడు. పొత్తుబోయె వెలుపట నుక్కలాలు వేగుదాకనుండరు, కొలువు విరిసెనిదే గోవిందుడు, గోవిందుడు. జో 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 జో. ఈ పొద్దుకు పోయిరారో ఇంద్రాది దేవతలు, శ్రీపతి పౌవలించెను శేషుని మీద. ఈ పొద్దుకు పోయిరారో ఇంద్రాది దేవతలు, శ్రీపతి పౌవలించెను శేషుని మీద. తీపుల ప్రసాదమీరు దేవమునులకు నెల్ల వైపుగ తెల్లవారగ వత్తురుగాని. తీపుల ప్రసాదమీరు దేవమునులకు నెల్ల వైపుగ తెల్లవారగ వత్తురుగాని. కొలువు విరిసెనిదే గోవిందుడు, గోవిందుడు. జో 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 జో. పాలెల పట్టుకు పోరో బ్రహ్మరుద్రాదులిందరు, పాల సముద్రాన హరి పావలించెను. పాలెలు పట్టుకు పోరో బ్రహ్మరుద్రాదులిందరు, పాల సముద్రాన హరి పవ్వలించెను. వేల కాదులోని కిట్టి విచ్చేసే హరిద్వార పాలకులు వాకిల్ల పదిలము సుండో. వేల కాదు లోని కిట్టి విచ్చేసే హరిద్వార పాలకులు వాకిల్ల పదిలము సుండో. కొలువు విరిసెనిదే గోవిందుడు, గోవిందుడు. జో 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 జో. గీతమొయ్యనే పాడర కిన్నెర కింపురుషులు, ఈతల శ్రీ వెంకటేశుడెక్కెను మేడ. గీతమొయ్యనే పాడర కిన్నెర కింపురుషులు, ఈతల శ్రీ వెంకటేశుడెక్కెను మేడ.
ఘాత నెడ నెడ ఊడిగ కాండ్ల నిలువరో, ఘాత నెడ నెడ ఊడిగ కాండ్ల నిలువరో, రాతిరెప్పుడైనా మిము రమ్మనునో అతడు కొలువు విరిసెనిదే గోవిందుడు, కొలువు విరిసెనిదే గోవిందుడు. పొత్తుబోయే వెలుపట నుక్కలాలు వేగుదాక నుండరు, కొలువు విరిసెనిదే గోవిందుడు, గోవిందుడు. జో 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 జో.